Hi guys, welcome to Sai Prasanna Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఇండియా ట్రిప్ ముచ్చట్లలో లాస్ట్ వీడియోలో ప్రగతి రిసార్ట్స్కి వచ్చాం గ్లోబల్ వర్క్ షాప్ గురించి అని చెప్పాను కదండి. ఈ రోజు మన వీడియోలో ఆ ప్రగతి రిసార్ట్స్లో గ్లోబల్ వర్క్ షాప్ ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది అనేది పూర్తి డీటెయిల్స్గా చూపిస్తాను రండి. అయితే ముందు ప్రగతి రిసార్ట్స్లోకి ఎంటర్ అయిపోగానే అక్కడ స్టార్టింగ్లో నేము, పేరు అన్ని ఇచ్చేసి రూమ్ నెంబర్ తీసుకొని welcome juice తాగేసి ఇలా బగ్గి ఎక్కి రూమ్కి అయితే బయలుదేరిపోయాం. రూమ్కి వెళ్ళే దారిలో ఇలా మంచి గ్రీనరీ, చక్కగా మంచిగా ఒక చిన్న జల్లు పడతా ఉంటే ఆ గ్రీనరీలో అలా వెళ్తుంటే చాలా బాగుందండి నేచర్ అయితే. ప్రకృతి అందాలని అలా ఆస్వాదిస్తా నెమ్మదిగా రూమ్కి అయితే వచ్చేసాం. ప్రగతి రిసార్ట్స్లో స్టార్టింగ్ రిసెప్షన్ నుంచి రూమ్ దగ్గరికి రావడానికే ఒక 5 మినిట్స్ దాకా పట్టింది. అంత దూరం ఉంది. బగ్గీలో అయితేనే అంత దూరం ఉంది. నడుచుకుంటా ఇదంతా తిరిగామంటే ఫుల్ వాకింగ్ అయిపోద్ది. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాము. రండి, రూమ్ లోపల కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ 2 బిల్డింగ్స్ ఓన్లీ గ్లోబల్ వర్క్షాప్ వాళ్ళ కోసమే బుక్ చేసి పెడతారు. ఇక బయట వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరు ఎంటర్ అవ్వరు, మేమే ఉంటాము గ్లోబల్ వర్క్షాప్లో వాళ్ళు మాత్రమే. ఇక ఫైనల్గా రూమ్ లోపలికి వచ్చేసాము. రండి, రూమ్ లోపల కూడా చూపిస్తాను. ఇలాంటి నేచరు, ఇలాంటి అంబియన్స్ ఉన్న రూమ్స్ కానీ లేకపోతే ఇలాంటి రిసార్ట్స్ కానీ కెన్యాలో చాలా ప్లేసుల్లో చూసాము, కానీ ఇండియాలో అయితే ఫస్ట్ టైం నేను చూడటము. సింపుల్గా రూమ్ని అయితే ఒకసారి చూపించేశాను, చూసేసేయండి మొత్తము. నాకైతే అంతా చాలా నచ్చింది. రూము నీట్ అండ్ క్లీన్గా చాలా బాగుంది. వాష్రూమ్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇక్కడ సోప్స్, బ్రష్, కోంబు అలాంటివి ఏవో చిన్న చిన్నవి పెట్టారు. ఇక్కడ రూమ్ అంతా ఒక పక్కన పెడితే బాల్కనీలోకి వెళ్తే వ్యూ అయితే అద్దరిపోయిందండి. నాకు ఈ ప్లేస్ అయితే తెగ నచ్చేసింది. చక్కగా మంచి వేడి వేడి కాఫీ తాగుతా ఇలా నేచర్లో కూర్చొని ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మీరే. నాకైతే ఈ రిసార్ట్ లోపలికి వెళ్ళగానే ఆ గ్రీనరీ, పాజిటివ్ వైబ్స్ చాలా నచ్చినాయండి. నేను మా అమ్మాయి కలిసి కాసేపు రిలాక్స్ అయ్యాము. ఇక్కడ మంచి వేడివేడి కాఫీ తాగుతా నేచర్ని అయితే ఎంజాయ్ చేసాము. కాసేపు ఫోటోలు తీసుకున్నాము. ఏవో మా అమ్మాయి ఏదో చిన్న చితక పాటలు ఏవో పాడుతా అలాగా కొంచెం సేపు ఎంజాయ్ చేసాము. కొంచెం సేపు రిలాక్స్ అయినాక మళ్ళీ సాకేతు వీళ్ళందరూ వచ్చారని, సోనీ వీళ్ళందరూ వచ్చారని చెప్పి మళ్ళీ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాము. అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే రూమ్లో ఒక చిన్న గొడుగు, ఇలా లాకరు అవి ఇచ్చారు. గొడుగు ఎందుకు ఇచ్చారా అనుకున్నాను, కానీ తర్వాత తెలిసి వచ్చింది అక్కడ ప్రతిరోజు వర్షం పడిందండి మేము ఉన్న రోజులు. ఇక ఆ గొడుగు చాలా హెల్ప్ అయింది. లగేజ్ అయితే ఆ లాకర్లో, ఆ కబోర్డ్లో సర్దేసి కాసేపు రిలాక్స్ అయ్యి టీవీ చూసి రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. అయితే ఫస్ట్ వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళిపోయాం కాబట్టి ముందుగానే వెళ్ళాము. కాకపోతే చాలామంది కొంచెం లేట్గా వచ్చారు. ఇలా రిసెప్షన్ దగ్గరికి సోనీ, అలాగే రామాచారి గారి వైఫ్ అందరూ వచ్చారు. రామాచారి గారు కూడా వచ్చారు.
ఇంకా అందరితో ఫోటోలు, కాసేపు మాట్లాడుకోవటాలు ఇవన్నీ నడిచినాయి అన్నమాట. ఒకరినొకరు పరిచయం చేసుకోవటాలు, మాకు కొత్త కదండి, అందరినీ కొంచెం పరిచయం చేసుకోవటం, వాళ్ళతో మాట్లాడటం అలా జరిగిందనమాట. సోనీ కానీ రామాచారి గారు కానీ క్లాసుల్లో ఉంటారు కాబట్టి తెలుసు. దాని తర్వాత హాలు, పెద్ద హాల్ ఉంది, ఆ హాల్లోకి తీసుకెళ్లారు. అక్కడ ఇంకా రామాచారి గారు వచ్చే ముందు ఇలా ఏర్పాట్లు అయితే చేశారు.
This year ఎంతమంది కొత్త వాళ్ళు? ఈ ఇయరే వచ్చిన వాళ్ళు ఇటు సైడ్ రండి. లాస్ట్ ఇయర్ పాత వాళ్ళు ఇస్తారు, నా లెఫ్ట్ సైడ్ కొత్త. ఈ ఇయర్ ఫస్ట్ టైం అంటే జ్యోతిని వెలిగించి, దీపం వెలిగించి ఇనాగ్రేట్ చేసుకుందాం. ఫ్రూట్ఫుల్గా, జాయ్ఫుల్గా జరగాలని మనము ఫస్ట్ ప్రేయర్ చేద్దాం.
చక్కగా రామాచారి గారికి పిల్లలందరూ welcome చెప్పినాక కొంతసేపు మాట్లాడారు. దాని తర్వాత జ్యోతిని అయితే వెలిగించారు.
పర్లేదు, మీకు కంఫర్టబుల్ ఎక్కడ ఉంటే అక్కడ కూర్చోండి, పైన కింద.
దాని తర్వాత రామాచారి గారు అసలు ఈ వర్క్షాప్ ఎలా స్టార్ట్ అయింది ఏంటని డీటెయిల్స్ చెప్తా ఈ 4 డేస్ కూడా ఏం జరుగుతాయి అనేది చెప్పారు.
New Jersey, Detroit, Washington DC ఇలాంటి ప్లేసెస్లో నేను ఒక్కొక్క చోట 2 weeks, 1 week, 10 days అలా వర్క్షాప్స్ చేసేవాడిని. దాని తర్వాత పాండమిక్ కోవిడ్ వచ్చిన తర్వాత వర్క్షాప్స్ ఆగిపోయినాయి. కానీ ఆ స్టూడెంట్స్ అందరూ బాగా అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఎవ్రీ సమ్మర్లో వాళ్ళకి వర్క్షాప్ ఉండేది, చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇట్లాగే నా ముందర కూర్చొని నేర్చుకునేవాళ్ళు. ఒక్కొక్క ఊర్లో ఒక 100 మంది స్టూడెంట్స్ నేర్చుకునేవాళ్ళు. మా క్లాసెస్ ఆగిపోయినాయని ఇంట్లోనే ఉంటున్నామని ఇలా వర్చువల్ క్లాసెస్ స్టార్ట్ చేశారు. ఒక 10 మంది ఫస్ట్, దాని తర్వాత బోల్డని ఊర్లలో అందరూ. యుఎస్ఏ ఒక్క దగ్గరే నాకు 10-12 క్లాసులు ఉంటాయి, అంటే ఎవ్రీ డే ఉంటాయి క్లాసులు, ఒక్కొక్క రోజు 2 ఉంటాయి. సో అలాగే అది చూసి మళ్ళీ మన కళాంజలి దీపక్ అండ్ లక్ష్మి గారు మా దగ్గర కూడా ఇలా చేస్తే బాగుంటుందని వాళ్ళు అక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అక్కడ కూడా అందరూ విడివిడిగా ఎవరింట్లో వాళ్ళు ఉండి నేర్చుకుంటున్నారు. కనీసం ఇండియాలో అయినా మేమంతా ఒక చోట కూర్చొని నేర్చుకుంటాం, కానీ మీరు ఎవరింట్లో వాళ్ళే. ఈ గ్లోబల్ వర్క్షాప్ ఐడియా అప్పుడు వచ్చిందన్నమాట. అందరం కలిస్తే బాగుంటుంది ఒక చోట అని ఒక చిన్న ఐడియా వచ్చి ఫస్ట్ ఇయరే. ఇప్పుడు పాండమిక్ తర్వాత ఒక్కసారి అందరూ ఇండియాకి వచ్చేసారు. ఎందుకంటే అప్పటికి 3-4 ఏళ్ళు రాలేదు ఎవరు ఇండియాకి. ఆ ఫస్ట్ ఇయర్ ఇంకా చాలా మంది వచ్చారు ఇండియాకి. అప్పుడు ఇంకా వర్క్షాప్ స్టార్ట్ చేశాం. తర్వాత అది బాగా అయిందని మళ్ళీ సెకండ్ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్ ఎక్స్పెరిమెంటల్గా చేసాం. బాగుంటే చేద్దాం, బాగాలే ఫ్లాప్ అయితే ఇంక వదిలేద్దామని చేసాము. ఈ ఐడియా నేను మా కోర్ కమిటీ మెంబర్స్ చెప్పంగానే వాళ్ళు కూడా ఒక్క నిమిషం కూడా హెసిటేట్ చేయలేదు, ఇది అవుతుంది అవ్వదు అని అనలేదు. బాగుంది సార్ ఐడియా, మనం చేద్దామని ఇంకా దాన్ని కూర్చొని వీళ్ళంతా డెవలప్ చేశారు ఐడియాని. నాగేశ్వరరావు గారు, అరుణ గారు, ఒకసారి లేండి అరుణ గారు, విజయలక్ష్మి గారు, సుజాత గారు, శ్రీలత గారు వచ్చారు. ఇక్కడ శ్రీలక్ష్మి గారు మీకు తెలుసు కదా మనకి. సో ఈ కోర్ కమిటీ అంతా కూర్చొని ఇంకా ఉన్నారు, రేపు వస్తారు. అందరం కూర్చొని డెవలప్ చేసి ఇక్కడ ఎక్కడ చేస్తే బాగుంటుందని అన్ని రిసార్ట్స్ తిరిగాం. ఒక రోజంతా కార్ వేసుకొని అన్ని రిసార్ట్స్ తిరిగాం. ఇలా చేస్తామండి గ్లోబల్ వర్క్షాప్, ఇది ఒక ఐడియా అంటే ఆయన శంకర్ గారు అని అందరు వాళ్ళ క్రూ అంతా పిలిచేసి, లక్కీగా ఈ ఆడిటోరియం కూడా ఉంది. అన్ని రిసార్ట్స్లో ఇట్లా ఆడిటోరియం ఉండదు. సో మంచి ఆడిటోరియం ఉంది, ఏసీ ఆడిటోరియం అని డెవలప్ చేసుకొని మనకంటూ సపరేట్ ఆడిటోరియం. అలాగే మీరు చూసారుగా, మీరు ఇప్పుడు చెక్ ఇన్ చేశారు కదా, ఆ హోటల్ మొత్తం బుక్ చేస్తారు. వచ్చిన రాకున్న ఒక 10 రూములు ఖాళీ ఉన్నా సరే వేరే ఎవరిని రానివ్వం, ఓన్లీ మన ఎల్ఎంఏ ఫ్యామిలీసే ఉంటాయి. ఒక 5-6 రూములు ఖాళీ ఉన్నా సరే అలా ఉంచేస్తాం, కానీ వేరే వాళ్ళకి ఇవ్వరు. అది ఓన్లీ మనకి ఎక్స్క్లూజివ్గా బిల్డింగ్ మొత్తం బుక్ చేసుకుంటాం. సో ఇప్పుడు మీరు చెక్ ఇన్ చేసిన బిల్డింగ్లో ఇంకెవరు ఉండరు, ఎల్ఎంఏ ఫ్యామిలీస్ మాత్రమే ఉంటాయి. దాని తర్వాత మనకంటూ separate dining, separate cooking, separate chef. General రెస్టారెంట్కి మనకు సంబంధం ఉండదు. ఇప్పుడు మనం భోజనం ఏదైతే చేస్తామో మన కోసం ఎక్స్క్లూజివ్గా చేస్తారు. పెద్ద ప్రొఫెషనల్ ఆడిటోరియం అది. అక్కడ మీరు గ్రాండ్ ఫినాలే మనం చేసుకుంటాం. 27th Sunday మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 10 దాకా మనకు ఆ గ్రాండ్ ఫినాలే ఫంక్షన్ ఉంటుంది. మీరు 26th నాడు లంచ్ దాకా ఇక్కడ ఉంటారు. ఆ లంచ్ లోపల మనం రిహార్సల్స్ చేస్తాము. ఆ లంచ్ చేసి మీరు అందరి ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. హైదరాబాద్లో వెళ్ళి మధ్యాహ్నం ఆ ఆడిటోరియంకి వస్తారు. వచ్చేటప్పుడు మీ బంధు మిత్రులందరినీ తీసుకొని వస్తారు, మీ చుట్టాలు, మీ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని ఆడిటోరియంకి వస్తారు. ఇక్కడ రిహార్సల్ చేస్తాం కదా, అవే మీరు అక్కడ పబ్లిక్ ముందు పర్ఫామ్ చేస్తారు. సో ఇది ఈ 4 రోజుల్లో మీకు మ్యాక్సిమం అన్ని రకాల నాలెడ్జెస్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. లాస్ట్ ఇయర్ అయితే రికార్డింగ్ కూడా చేశాము ఇక్కడ. గీతా మాధురి అయినా, సాకేత్ అయినా, స్టూడియోకి వెళ్ళే చిత్రమ్మ గారు కానీ ఎవరైనా సరే, శ్రేయా ఘోషల్ కానీ స్టూడియోకి వెళ్ళేదాకా వాళ్ళు ఏం పాట పాడతారు, వాళ్ళు వాట్సాప్లో పంపించరు, ఆ పాటను లీక్ చేయరు అనమాట. సో స్టూడియోకి వెళ్ళి అప్పటికప్పుడు పాట నేర్చుకొని రికార్డింగ్ చేస్తారు వాళ్ళు. అవన్నీ కూడా ఎలా ఉంటాయో మీకు నేర్పిస్తాను. మనము ఈ 6 సెషన్స్లో మనం మ్యాక్సిమం will cover everything. ఇది ఒక ఫ్యామిలీ పిక్నిక్ లాంటిది, అంటే ఫ్యామిలీ పిక్నిక్లోనే ఎడ్యుకేషన్.
సో మీరంతా ప్రొఫెషనల్స్ అయిపోతారు ఈ 3 డేస్లో. You will become professionals. So we plan some certificates also, beautiful certificates. Tomorrow some kits అని డిస్ట్రిబ్యూషన్ మేము చేస్తాం. Tomorrow morning will be distributing all the kits. అక్కడికి డిన్నర్కి వెళ్ళిపోతాం అందరూ కూడా.
విన్నారు కదా రామాచారి గారు వాళ్ళ కమిటీ వాళ్ళు చెప్పింది. ఇలా 4 డేస్ ప్రోగ్రామ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అన్నారు. చూద్దాము ఎలా ఉంటుంది అనేది. ఇక్కడైతే ప్రెజెంట్ డిన్నర్ పెట్టారు. డిన్నర్ అయితే చాలా టేస్టీగా బాగుంది. సో మెనీ వెరైటీస్ అయితే పెట్టారు. ఇక ముందు ముందు ప్రోగ్రామ్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్గా వీడియో అయితే పెడతాను, చూసేసేయండి. ఇప్పుడైతే మేము డిన్నర్ ఎంజాయ్ చేసేస్తున్నాము, మాతో పాటు మీరు కూడా చూసేయండి. LMI global workshop program first day అయితే ఇలా గడిచింది. నెక్స్ట్ వీడియోలో రేపేం జరుగుద్ది అనేది చూద్దాము. చాలా ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్స్ ఉండబోతున్నాయి అనేది మాత్రం అర్థమైంది. ఇప్పటి వరకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.